చూసుకున్నట్లయితే పండగ పూట పెను విషాదం అయితే చోటు చేసుకుంది. పండగ పూట కామారెడ్డి జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. చెరువులో మునిగి తల్లి, ముగ్గురు పిల్లలు మృతి చెందారు. ఎల్లారెడ్డి మండలం వెంకటాపూర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. మృతులను మౌనిక, మైథిలి, అక్షర, వినయలుగా అయితే గుర్తించారన్నమాట. ఆదివారం ఉదయం చెరువు వద్ద తల్లి మౌనిక దుస్తులు ఉతుకుతూ ఉండగా చిన్నారులు ముగ్గురు కూడా స్నానానికి దిగారు. చెరువులో భారీ గుంత ఉండటంతో అందులో పడి మునిగిపోయారు. చిన్నారులను కాపాడేందుకు తల్లి ప్రయత్నించింది. ఈ క్రమంలో తల్లితో పాటు పిల్లలు కూడా ముగ్గురు చెరువులో మునిగిపోయారు, చనిపోయారు. తల్లి పిల్లలు మృతి చెందడంతో గ్రామంలో విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. స్థానికులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అసలు ఆ పండగ పూట ఎందుకు ఇలా జరిగిందని చెప్పేసి మొత్తం అంతా కూడా బాగా శోకసంద్రంలో మునిగిపోయారనమాట. సో తెలంగాణలో పండగ పూట, ఉగాది పండగ పూట ఇంత దారుణ సంఘటన చోటు చేసుకోవడం చాలా బాధాకరం. ఒక కుటుంబం మొత్తం అంతా కూడా చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. జాగ్రత్త అయితే పడతా ఉంటారు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.